హాయ్ అండి, ఎలా ఉన్నారా? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel అండి. ఇదేంటి, వీళ్ళ హస్బెండ్ వాళ్ళు ఎవరో చిన్న పిల్లోడు కూర్చొని ఉన్నాడు, వాళ్ళ హస్బెండ్ అయితే ఎలాగో ఉన్నాడు యంగ్గా అనుకుంటున్నారా? ఇదైతే మా బాబు అండి, అందులో ఆశ్చర్యం ఏం లేదు. మా బాబుదైతే అన్నప్రాసనం వీడియో తవ్వకాల్లో అయితే బయటపడ్డాయండి. ఎంత చిన్నగా ఉన్నాడో చూడండి. ఈ పక్కన ఎవరు, ఈ గుండు పాప అనుకుంటున్నారా? ఈ గుండు పాప అయితే హాన్వి పాప అండి. హాన్వి పాప అయితే వాడికి ఏమో చేసేస్తున్నారు, నాకు ఇవ్వకుండా వాడికి పెట్టేస్తున్నారని దాని బాధ అయితే వినలేకపోతున్నాము. వాడికి కుంకుమ పెడితే నాకు పెట్టమంటుంది, వాడికి పాయసం అంటే పాయసం అంటది, వాడికి అక్షంతలు వేస్తే నాకు అని చూపెడుతుంది. చాలా క్యూట్ క్యూట్గా అయితే మాట్లాడుతుందండి. చూడండి, నాకు అని అడుగుతుంది అనమాట. దాని ఒరిజినల్ వాయిస్ మీరు కూడా విందురు. ఒరిజినల్ వాయిస్ అయితే మీకు కూడా ఇస్తాను చూడండి, చాలా బాగా నచ్చుతుంది అనమాట. చిన్నప్పుడైతే బాగా మాట్లాడుతూ ఉండేది, ఇప్పుడైతే చాలా గొడవ పాప అయిపోయింది అనమాట మా హాన్వి పాప. చూడండి, నాకు కూడా వేయండి అని చెప్పి చూపిస్తుంది. దాని మాటలు వినాలి అని మీకు అనిపిస్తే వీడియో అయితే కంటిన్యూస్గా చూడండి లాస్ట్ వరకు. దాని మాటలు అయితే మీకు వినిపిస్తాయి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, దాని ఇంట్రెస్ట్ మాటలన్నీ మీకు వినిపిస్తాయి. ఇంకెందుకు లేటు అనుకుంటున్నారా? ఇంకెందుకు లేట్ అండి, వాయిస్ అయితే వినేద్దాము ఒరిజినల్.
చెప్పా.
ఇది ఆయన కుంకుమ పెట్టి, అదే ఉంగరం ఉన్నది పల్లెలో.
ఉంగరం తీసుకో.
కుంకుమ పెట్టి.
కుంకుమ పెట్టు బా.
కాదు, ఆమె పెట్టాలి.
పెట్టు, ఎవరో ఒకరు పెట్టు.
పెట్టు బా.
ఒకటి పెట్టుమా.
నాకా?
నాకంటాంది.
ఇంకా ఉంగరంతో పెట్టేదా?
త్రీ టైమ్స్ పెట్టు.
ఈ పక్కనే కదా?
జరుపుకో, ఇంక నేను ఎట్ట ఫోటోలో.
అలా రెండు అక్షింతలు వేసి.
అక్షింతలు చల్లినట్టు చల్లు ఫోటోకి. ఊరికే అయినా నాకు కాదు.
అదా చల్లిన అబ్బికి, అయ్యో అబ్బికి చూడు, ఇద్దరికి పడతాయి.
ఆయమ్మి కట్టే ఈ గుండుకో. నువ్వు ఆయమ్మిని మర్చిపోతావు గుండునా?
ఇది తీసుకొని తినిపించేది ఇంకా.
కాలు మీద కూర్చొని పెట్టుకో.
కాదు.
తొడ మీద. అట్లా.
ఇంకా లేదులే, ఇంకా తిందు ఉండు. బా, తుడుసు పట్టినట్టున్నాడు.
చూడు బా.
గుడ్డ లేదా?
ఆడ బయట కూడా ఉన్నది.
ఇది.
నువ్వు తల పైకెత్తు.
అయితే ఒళ్ళోనే కూర్చొని పెట్టుకో అబ్బి.
ఏయ్ నువ్వు గమ్మునుండు, నీకు కూడా నీ కప్పులో వేసిస్తాం ఉండు.
నీకు కూడా లేమా, నీకు కూడా లే.
కూర్చొని ఇదో ఇది అటు చేత్తో పట్టుకో.
చేత్తో ఎందుకు?
ఆహా పట్టుకో అని పెట్టు.
పట్టుకో అటు చేస్తా.
ఊరికేట నాకిచ్చంతే
ఇది
పడద్దయ్యా.
ఇమ్మ ఒకటి
కూర్చో నేను అన్నే కూర్చో.
కూర్చో కూర్చో, నీకు పెడతాడు. కూర్చో కూర్చో, నేనా
చూడు
కూర్చో, నీకు పెడతాడు.
చాలా.
సర్లే.
చాలే, మూడు వారాలు పెట్టేలా చాలేదు.
అబ్బి కాస్తుంది బా. ఇదో ఈ డబ్బే చేతికి ఇచ్చినట్టు ఇచ్చా అయిపోయి డబ్బు ఇచ్చా అచ్చింతలు నీకు కూడా వేస్తాడులే.
నీకేమా కూర్చో, నీకే ఇంకా పెట్టేది.
అబ్బి ఉంగరం పళ్ళు అన్నవి
పట్టుకురా పట్టుకురా, డబ్బు పట్టుకురా. అట్లా
పెరుక్కున్నాడు.
ఉండు, అందరికీ ఇద్దాం.
నోట్లో పెట్టుకోకూడదు.
ఆబెట్ట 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 ఆబెట్ట
పెట్టు.
పట్టు
ఆబెట్ట.
చీవిడి గీవిడి
ఏమి కాదు మా తీసి
ఏంది ఇప్పుడు వచ్చిందే?
గుద్దా వేరే గుద్దా.
ఫోటో తీసు, ఫోటో తీసుకోమా,
అదే ఆడ తుడుచుకుంటా. అది
ఫోటో
లేలే, అది ఉంటుందిలే, పీకు ఉంటుంది.
అది కొడుతున్నా బాబు. దా
ఇంకా వీడియో తీస్తాను.
పక్కన
నీకు బాబా నీకులే మామూలు మళ్ళీ సాంగ్ దండం పెట్టి పైన పెట్టు,
ఇది ఆ పైన పెడితే సరిపోదా? దేవుడు కాడ
పెట్టు.
పైన పెట్టు.
టెంకాయ ఇదే
పైన పెట్టు. ఇంకా
అదే నీళ్ళు తీస్తామని పెట్టినాను.
అదే పాపదమ్మా,
ఆడ పెట్టు టెంకాయలు.
పైన పెట్టాలి చెప్పులు పాపదా.
చెప్పులు పెట్టు మా టెంకాయ చెప్పులు.
సాంగ్ దండం పెట్టుకో, సాంగ్ దండం పెట్టుకో.
ఇక్కడ పాప ఉన్న బస్సు ఇటు కూర్చుంటాడు అబ్బి,
నీకా పాదలు ఉండు సాంగ్ తాగని ముందా
అటు కూర్చుంటాడు అబ్బి.
నేను కూర్చుంటాలే.
మళ్ళా అబ్బి తాగనే
తెచ్చుకోరు.
అదే వస్తాయి కదా ఇక్కడ వాడికి.
అబ్బి తాపాలంటే
ఏంది ఇంక పోయి దా. నువ్వు ఆడు కూర్చోనైనా.
తాగలే తాగలే. కూర్చో గమ్మున కూర్చో, గమ్మున కూర్చో.
నువ్వు ఆడ కూర్చో.
ఉండు బాబు, ఫోటో వేస్తాం. ఫోటోలు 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 తగ్గు బాబా. అది పట్టుకుంటాడా, అది పట్టుకుంటాడా బాబా?
సాయి సాయి సాయిలు ప్రేమ్ సాయి.
అయ్యా 70 ఏళ్ళ ఆయన్ని పట్టుకుంటాడా బాబా?
మళ్ళీ నీకే వాడు పట్టుకుంటే మళ్ళీ
ఫోటో ఇద్దామా?
నువ్వు మళ్ళీ పట్టుకుందులే బాబు.
నువ్వు మళ్ళీ పట్టుకుంది, బాబు పట్టుకున్నాక మళ్ళీ పట్టుకుంది.
అది గుచ్చుకుంటుంది కోళ్ళ బి. అయ్యా, ఈ పక్కది ఆ ఎంచి.
మెత్తగా ఉండేది.
ఇది ఉండిందా?
అది
కనపడలేదంట.
ఎట్టపోయిందా?
అది కనపడలే అబ్బాయి, ఇచ్చినానా మొన్న కూడా నువ్వు ఈ సందడి కూడా వేసుకున్నా.
ఈ సందులో కూడా వేసుకుంటా?
వేసిన.
ఏదో పండక్క.
జరుగు.
అటు సాపేయకూడదా?
సాపే చెప్పింది. ఇలా బిళ్ళలు బిళ్ళలుగా పడతాయి.
మీ ఎత్తన చదువు పోటాలా.
ఇంకో పండయ్యమ్మా, ఎట్టో పండి చిన్నగా. చాయిలు చాయిలు.
చూడరా, ఏది కావాలో.
ఆ కుంకుమ గింకం తీసేయి. అచ్చింతలు గడది.
ఇది ఇది దొరికిస్తాడు.
అది చాలులే.
ఎక్కడా ఏది పట్టుకున్నా?
అటు దోసినారు మళ్ళా వాడు జద్దలేక ఆమె ముందుకు దోసినాడు వాడు.
పడుకో.
సాయి.
ఓరి ఇక్కడా.
మొక్కుతున్నాడులే బాగా వరపడతాడు.
మొక్కుంటానా? మొక్కు మొక్కు.
ఏం చేస్తున్నాడు బాబు? పడుకున్నాడా? అన్నీ మా పడతాయి.
అవి పడవలే.
అంతా జరిపేస్తున్నాడు ఈడు. ఒరే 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 ఒరే.
జరిపితే కదా అందేది ఒకటి.
నువ్వు కానీ.
వాడికి అందదా? అది ముందు జరిపాను ఒకరవా.
పోతాడులే చిన్నగా.
అందదు.
ఉన్నీలే 2 నిమిషాలన్నా.
అది పక్కకి జరుపు స్వామి కత్తి.
ఏ పట్టుకుంటే ఏమన్నా పట్టుకోనిలే. డబ్బు కోసమే చూస్తున్నాడు.
ఓయ్.
ఇస్తాడు.
అయ్యయ్యయ్యయ్య.
ఇది
ఇట్టబడే సాయి.
సాయి.
అయితే ముందుకు వస్తాయని.
అట్ట పనుకో, అట్ట పనుకో.
ఇది తీసేసే ఆమెను బండి పెడదాం బి.
తీసేయి.
తీసేయి ఇంకా.
జారుతుంది.
సాపేతే సద్దు.
ఉంటుంది. కూర్చో కూర్చో, పాటలు వేద్దాం.
తీబ్బా.
బాబుకా? ఉండు ఉండు, ఎత్తని మళ్ళా.
పోతాడా అంతే.
అంతేలే, వదిలే ఇంకా.
లాగుతున్నాడు.
ఉండుమా.
మళ్ళా బలతాడు.
ఇట్లా అట్ట. అమ్మ అమ్మ అమ్మ. అది అట్టే బో సాయి.
వాడు ఫోన్ చూస్తున్నాడు.
సాయి.
అట్టే ఉండు, ఇన్నే ఉండమ్మా, ఇన్నే ఉండు.
వాటాలి పోతుంది.
ప్లేట్ కదిలిచ్చు ఏదన్నా పట్టుకుంటాడు.
ఉండు.
బండి వాట పడతాడు.
ఈ పక్కే వాట
పట్టుకో పట్టుకో. అమ్మా
తగిలినాడు. పట్టుకొని
ఆడు ఆడ నువ్వు తీయమ్మా, చేయి ఎనికి పో.
ఉండు, ఉండు, దాన్ని పట్టుకుంటాడు. చెయ్యి.
ఒకడే పట్టుకుంటా.
ఏడు చూడు నాయనా, ఏడు చూడు, ఏడా
దీన్ని
సాయి
పట్టుకోరా, అది ప్లేట్ పరవతాగినాడు. పట్టుకోండి తీసుకోనైనా.
అదా, అదే బుక్కు బుక్కు పేన.
ఐలో ఆడు చూడు.
అదే నీకు పోతుంది.
ఉండమ్మా, గమ్ముండు.
దో
అన్నీ గదులే, అదొకటే కదులు.
దో సౌండ్ వస్తుంది. దో.
ఉమ్, ఉమ్.
అటు పెట్టు. వాళ్ళ అబ్బాయి ఇచ్చినట్టు
ఎవరు?
పోతాడులే. నీలే చేతి.
పట్టుకో నేను, పట్టుకో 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 పట్టుకో.
నాకు చూడ డబ్బు బంగారే పట్టుకుంటాడు అనుకుంటాడా.
గమ్మునుండు.
గమ్ముండు గమ్ముండు.
ఇట్టు పండుకోనైనా, ఇట్టు పండుకోనైనా, పండుకోనైనా.
తీసుకో, ఏది కావాలి తీసుకో, ఏ కావాలి తీసుకో, తీసుకో.
తాకు, ఏది కావాలన్నా తాకు. పట్టుకో పట్టుకో.
లేదు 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 లేదు. ఏది ఏది తీసుకో. ఉమ్, ఉమ్, ఉమ్.
పడతాడు పడతాడు పడతాడు.
లేదు లేదు లేదు. ఉమ్, ఉమ్. ఆ.
అది అది అంతే అయిపోయలే. లాక్కో, లాగేదిలే, ఏంలే, అయిపోయి తగిలినాడు. డబ్బు కాడికి పోతున్నాడు బంగారు తగిలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అద్దో అదే పట్టుకున్నాడు.
వడ్డీ డబ్బు కూడా తాకుతాడులే.
పట్టుకున్నాడు.
ఒక్క చేయి పడిందంటే డబ్బులో పడిపోతుంది.
రెండు సార్లు పట్టుకున్నాడు దాన్ని. చేత్తో బంగారం, తలతో డబ్బు.
మోసుకొని వస్తాడు నెత్తిన పెట్టుకొని. నేనేనండి
సాయి సాయి.
అదేంటి బా?
ద్వితీయ ఈసారి చూద్దాం ఉండు. పట్టుకొని ఆయన ఏదో ఒకటి పట్టుకో. అయిపోయింది. దీపి చూడా చూడా నోటితో
చెయ్యి చెయ్యి.
చిక్కేదానికి. ఏంది పోయింది ఇమ్మి
తీసేయలే. ఏయ్
పట్టాయి దెబ్బలు.
తీసేయలేమ్మా.
తీసే.
తీసి నువ్వు కూర్చో.
తీబా.
కావాలి, నువ్వు కూర్చొని
ఆమె నా ఉంగరంతో తినిపి వద్దులేనాయన మన కట్టులు కటాలు.
అదో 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 అప్ప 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 తినాలా.
కొద్దిగా కొద్దిగా పెట్టు.
తిన్నాడు బాగా.
నీకు మళ్ళా పెట్టాలేమ్మా. అబ్బిది అయిపోయినాక
ఇంక నువ్వు రాబా.
నువ్వమ్మాయి.
పో.